ఈరోజు గురువారం కాబట్టి సాయిబాబా సాంగ్స్ పాడుతున్నాను. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్య. సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్య. సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్య. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్య. సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్య. కబిని వస్త్రము ధరించి జోలల కరుమలు నింపుకొని భువినే కాచేవాడవని నీవు దీనుల కాచేవాడవని సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్య. సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్య. కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాలరాసి, కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాలరాసి, కరుణతో బోచేవాడవని నీవు కష్టము తీర్చేవాడవని సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్య. సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్య. చల్లనైనా నీదు పాదం తెల్లనైనా నీదు మనసు, భక్తితో బ్రోచేవాడవని నీవు భయములు తీర్చేవాడవని సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్య. సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్య. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్య. సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్య. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్య. సాయిబాబా నీ ఎదుటే నిలబడి ఉన్నామయ్య. అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.